వచ్చారు అందరూ, ఇంకా రావాలా? రండి రండి.
ఫార్వర్డ్ చేస్తాను.
మీరే మీరే పేపర్ అండి. జరుగుతున్నాయి. అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చీటింగ్ అంటే ఇక్కడ అంతా ధాన్యం పండే ఏరియా కాబట్టి చాలామంది ధాన్యము తీసుకెళ్ళిపోతామని బ్రోకర్స్ ద్వారా ఆ, ధాన్యం తీసుకెళ్ళి డబ్బులు కట్టుకుని ఉండడము, ఇటువంటి కేసెస్ కొన్ని రిపోర్ట్ అవుతున్నాయి. వాటిలో కొన్ని ఇన్వెస్టిగేషన్లు ఉన్నాయి. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజెస్ అవి కూడా ఉండడం వల్ల చుట్టుపక్కల ఈ ఎగ్జామ్ జరిగినప్పుడు కొన్ని మాల్ ప్రాక్టీసెస్ కేసెస్ కూడా రిపోర్ట్ అయినాయి. అవి కూడా కొన్ని ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. అవి కూడా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మొన్న వినాయక చవితి సందర్భంగా, బక్రీద్ సందర్భంగా కూడా చిన్న చిన్న ఇక్కడ పెడనలో చిన్న చిన్న ఇష్యూస్ వచ్చాయి. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా కోఆర్డినేషన్తో పనిచేసి ప్రస్తుతానికి ఏమి ఇక్కడ ప్రాబ్లం లేకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. సో భవిష్యత్తులో కూడా ఆ, అదే విధమైన వాచ్ అది అవసరం ఉంది ఇక్కడ. అదర్వైజ్ కృష్ణా జిల్లాలో కానీ రేంజ్ పరిధిలో కానీ ఇప్పుడున్న ప్రాధాన్యత అంశాలు మీకు తెలుసు. ఈ గంజాయి నివారించడం అనేది ఆ, ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతున్నాము. ఆ, ఈ ఎవరైతే ఏజెన్సీ ఏరియాస్ తీసుకెళ్ళి గంజాయి తీసుకొస్తారో వాళ్ళ మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే లోకల్గా ఇక్కడికి తీసుకొచ్చి అమ్మే వాళ్ళ మీద, తర్వాత లోకల్గా ఎవరు అమ్ముతున్నారు, ఎవరు దీనికి బానిసలు అవుతున్నారు అనే దాని మీద కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే ఇప్పుడు ఆరు జిల్లాల్లో కూడా ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ కేసెస్ ముద్దాయిలు వీళ్ళంతా ఏంటంటే ఒక ప్రాంతంలో నివసిస్తూ ఇంకో ప్రాంతం వెళ్ళి పట్టుబడుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న కంకిపాడు వాళ్ళు కానీ పెనమలూరు వాళ్ళు కానీ అక్కడ రాజమండ్రిలో అరెస్ట్ అయ్యారు. మోటార్ సైకిల్లో వెళ్ళి గంజాయి తీసుకొస్తూ అక్కడ కొంతమంది అరెస్ట్ అయ్యారు.
అటువంటి డీటెయిల్స్ అంటే వేరే ఏరియాలో అరెస్ట్ అయిన వాళ్ళ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు రేంజ్లో అన్ని ఎస్పీల మధ్య సమన్వయం చేసి ఆ ముద్దాయిల డీటెయిల్స్ ఆ కన్సర్న్ ఎస్పీకి పంపిస్తున్నాం, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపిస్తున్నాం. సో that వాళ్ళు తప్పించుకోకుండా వాళ్ళ మీద వాచ్ ఉండి భవిష్యత్తులో ఇటువంటి నేరాలు చేయకుండా ఉండేటట్టుగా మేము కృషి చేస్తున్నామండి. అదేవిధంగా పోక్సో కేసెస్ ఎస్పెషల్లీ చిన్నపిల్లల మీద, అంటే మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పదేళ్ల లోపల పిల్లల మీద ఇట్లా అఘాయిత్యాలకు పాల్పడే వ్యక్తుల మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళ డీటెయిల్స్ అప్లోడ్ చేయడము, ఫొటోస్ అప్లోడ్ చేయడము, వాళ్ళకి అవసరమైతే వాళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడము, ప్రత్యేక నిఘా ఇట్లా చిన్నపిల్లల మీద నేరాలు చేసే వ్యక్తుల మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా దొంగతనాలు దొంగతనాలు కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఒక జిల్లాలో నివసిస్తూ ఇంకో జిల్లాలో నేరాలు చేస్తుంటారు. స్నాచర్స్ కానీ, హౌస్ బ్రేకింగ్ చేసేవాళ్ళు కానీ, రాబరీస్, డెకైటీస్ చేసేవాళ్ళు. సో వీళ్ళ మీద కూడా మేము అందరు సీసీఎస్, జిల్లా సీసీఎస్ మధ్య సమన్వయం ఏర్పాటు చేసి ఎవరు జైలు మీద జైలు నుంచి రిలీజ్ అవుతున్నారు రోజు ఆ డీటెయిల్స్ షేర్ చేయడము, తర్వాత ఒక ఏరియాలో నివసిస్తూ ఇంకేరియాలో ఇంకొక ఏరియాలో నేరాలు పాల్పడే వ్యక్తుల గురించి ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వారు వాటిని పట్టుకొచ్చి ఆ ఫొటోస్ అవి తీసుకొని ఫింగర్ ప్రింట్స్ తీయడము, వారి మీద నిఘా పెట్టడము, ఈ కార్యక్రమాలు చేసి కోఆర్డినేషన్ ఆరు జిల్లాల మధ్య సమన్వయము వచ్చేటట్టుగా చూసుకొని ఈ దొంగతనాలు, ఈ పోక్సో కేసెస్, గంజాయి అనేది నియంత్రించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామండి.
ఈ సిక్స్ సార్, ఈ రే రేంజ్లో ఈ పోక్సో కేసెస్లో ఇప్పుడు వరకు ఎన్ని సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశారు?
తర్వాత అది నేను కరెక్ట్గా చెప్పలేనండి, నేను చెప్తాను. తర్వాత ఈ సైబర్ క్రైమ్ అంటే సీరియస్, నేను ఎన్నని చెప్పలేను. ఎవరో ఇద్దరి మధ్య సమ్ పెట్టి రీజన్స్ గురించి వెళ్తుంటారు, వస్తుంటారు, వాళ్ళ మీద ప్రత్యేక నిఘా అవసరం లేదు. బట్ ఎవరైతే ఇట్లా ప్రత్యేకంగా నేరాలు అంటే సూడో ఫైల్స్ అంటారు వాటిని, చిన్నపిల్లల నేరాలు పెట్టేవాళ్ళు, అటువంటి వాళ్ళ మీద కంపల్సరీగా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళ మీద వాచ్ పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ సైబర్ క్రైమ్స్ మనకి ఇప్పుడు చూస్తే ఈ మధ్య కాలంలో ఈ డిజిటల్ అరెస్ట్ అని పోలీస్ ఆఫీసర్స్ రూపంలో సెల్ ఫోన్స్ వాళ్ళ మొబైల్ నెంబర్స్ ఫోన్ చేసి ఒక సెట్టింగ్ చేసుకొని మీ దగ్గర మీది మీ కంటైనర్లో మీ మీ పేరు మీద కొరియర్ వస్తూ ఉంది, ఆ కొరియర్లో డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పి ఫోన్ చేసి వాళ్ళని బెదిరించి చాలామందిని డిజిటల్ అరెస్ట్ చేసి ఒక five or six six hours వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ నుంచి చాలా డబ్బు కొట్టేస్తున్నారు. చాలామంది ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా దీనికి ఈ ట్రాప్లో పడిపోతున్నారు.
తర్వాత చాలామంది బ్యాంక్ అకౌంట్స్, మీకు ఇది పెడితే, మీకు లాటరీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఎక్కువ మొత్తంలో అమౌంట్ వస్తుందని చెప్పేసి డబ్బు ఇన్వెస్ట్ చేయించి తర్వాత పత్తా లేకుండా పోతున్నారు ఆన్లైన్లో. సో ఇటువంటి సైబర్ క్రైమ్స్ ఇవన్నీ బాగా పెరుగుతున్నాయి ఈ కాలంలో. అందుకే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇన్వెస్టిగేషన్ దీంట్లో ఇన్స్పెక్టర్ గారు చేస్తారు. దీంట్లో ముఖ్యంగా వచ్చిన ఇబ్బంది ఏంటంటే, ఈ నేరగాళ్ళందరూ కూడా వేరు వేరు రాష్ట్రాల్లో నివసిస్తూ ఉంటారు. వీళ్ళు ఈ రాజస్థాన్, హర్యానా ఆ ప్రాంతాల్లో వాళ్ళు నివసిస్తూ ఉంటారు. తర్వాత అది ఇన్వెస్టిగేషన్ కూడా చాలా కష్టం. ఈ కేసెస్లో వచ్చిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళాలి, అక్కడ పోలీస్ కోఆపరేషన్ తీసుకోవాలి, పట్టుకోవాలి, రికవరీ చేయాలంటే చాలా టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్.